నేను ఆ కూడికి వచ్చిన తర్వాత నన్ను పేరు పెట్టి పిలిచారు.
ఈ శరీరములో ఓవర్ బ్లీడింగ్ ఆగిపోవుగా. టచ్.
నేను నాకు తర్వాత నేను హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటే నాకు నార్మల్ రిపోర్ట్ వచ్చింది. ఇదిగోండి నార్మల్ రిపోర్టు. నేను పోయిన నెల పదకొండు, పన్నెండు, పదమూడు తారీఖుల్లో స్వస్థత కూడికలకి నేను వచ్చి ఉన్నాను. అంతకుముందు సుజాత అమ్మగారికి ఫోన్ చేశాను, నాకు ఇలా ఉంది, నాకు బాగోలేదు అని ఫోన్ చేస్తే మేడం గారు నాకు ఫోన్లోనే ప్రార్థన చేశారు. ప్రార్థన చేయంగానే నన్ను ఏదో సాతాను ఇట్లా పట్టుకుని ప్రార్థన చేసిన ఎమ్మటే నన్ను ఇట్లా వదిలేసినట్టుగాను నాకు స్వస్థత కలిగింది. నాకు నమ్మకం కలిగి జానకి సిస్టర్ గారు ఆరు నెలల నుంచి రా రాచెల్లి ప్రార్థనకి వెళ్దామంటే నేను రాలేదు. కానీ ఆ అమ్మగారు ప్రార్థన చేయంగానే నాకు స్వస్థత కలిగింది. నేను అక్కడ మూడు మూడు దినాల ప్రార్థనలో లాస్ట్ చివరి దినం వచ్చాను. నన్ను దేవుడు పేరు పెట్టి పిలిచాడు. నాకు ఓవర్ బ్లీడింగ్తో నేను నెల రోజులుగా బాధపడుతున్నా. హాస్పిటల్కి ఎన్ని హాస్పిటల్ తిరిగినా చిన్న వయసులోనే నీకు ఆపరేషన్ పడిద్దమ్మా, గర్భసంచి తీసేయాలని చెప్పారు. కానీ నేను ఆ కూడికి వచ్చిన తర్వాత నన్ను పేరు పెట్టి పిలిచారు. నన్ను డాడీ గారు నెత్తి మీద తైలాభిషేకం వేసి నాకు ప్రార్థన చేశారు.
ఓవర్ బ్లీడింగ్ ఒక యవనస్తురాలు ఉన్నది ఇక్కడ. Over bleeding. సేమియో తెరిగేసు ఆగి క్రీస్తు యేసు నామములో ఈ శరీరములో ఓవర్ బ్లీడింగ్ ఆగిపోను. టచ్. గట్టి చప్పట్లు కొట్టండి. సమయం.
నేను నాకు తర్వాత నేను హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటే నాకు నార్మల్ రిపోర్ట్ వచ్చింది. ఇదిగోండి నార్మల్ రిపోర్టు. నాకు ఆపరేషన్ అవసరం లేదని చెప్పారు. కూడి వచ్చిన మీ అందరికీ దేవుడి నామంలో స్తోత్రాలు చెప్పుకుంటున్నాను. ఈ కొద్ది సాక్ష్యము దేవుడు దీవించిన కాక.
Praise the lord. మీ పేరు నాన్న?
లక్ష్మి అండి నా పేరు.
మీ పేరు లక్ష్మి.
అవునండి.
ఆ, అంతకుముందు మీకు గర్భసంచిలో ప్రాబ్లం ఉందని డాక్టర్
ప్రాబ్లం ఉంది, పొరొచ్చింది, ఆపరేషన్ చేసి తీసేయాలని చెప్పారండి.
తీసేయాలని డాక్టర్ చెప్పారు.
నా నెల రోజుల నుంచి ఓవర్ బ్లీడింగ్ అవుతుందండి, తట్టుకోలేనంత కడుపులు నొప్పి.
ఓకే ఆ, ఓకే.
మీకు ఫోన్ చేశానండి నేను, నాకు ప్రార్థన చేశారు. నాకు అప్పుడు డాడీ గారు కూడా ప్రార్థన చేసిన తర్వాత నేను పడిపోయాను. నాకు పైకి లిగంగానే నాకు ఏదో సాతాను ఇట్లా పట్టుకుని వదిలేసినట్టుగాను నాకు ఎంతో స్వస్థత కలిగింది. తర్వాత నుంచి నాకు బ్లీడింగ్ కూడా ఆగిపోయింది. నేను మళ్ళీ హాస్పిటల్కి రమ్మన్నారని వెళ్తే నార్మల్ రిపోర్ట్ వచ్చింది.
ఇప్పుడు నార్మల్ రిపోర్ట్ వచ్చింది.
నార్మల్ రిపోర్ట్ వచ్చిందండి.
Praise the Lord.
నాకు Operation అవసరం లేదని చెప్పారు.
ఎంత గొప్ప సాక్ష్యం అండి. మరి సహోదరి లక్ష్మి గారు వారు సాక్ష్యం ఇస్తున్నారు. ఈ విజయవాడ పట్టణం ఎనికేపాడు నుంచి సహోదరి రావడం జరిగింది. మరి గడిచిన నెల మాసం నుంచి ఓవర్ బ్లీడింగ్తో బాధపడుతున్నారంట. మరి అటువంటి ప్రాబ్లంతో ఉండి డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ చెప్పారట, నీకు గర్భసంచిలో పొర అనేది పెరిగింది, దాని కారణంగా నీకు ఆపరేషన్ చేయాలని డాక్టర్ చెప్పారండి. అయితే ఒక సిస్టర్ గారు చెప్పారు ఏంటంటే, జీసస్ మిరాకిల్ ఫెస్టివల్స్ విజయవాడ పట్టణం బిషప్ అజరేలో జరుగుతున్నాయి, నువ్వు రా అమ్మా అని చెప్పినప్పుడు సహోదరి ఆ మీటింగ్స్కి అటెండ్ అవ్వడం జరిగింది. ఎన్నో రోజున మీరు వచ్చిన లాస్ట్ రోజు వచ్చారంట.
లాస్ట్ రోజు వచ్చారండి.
థర్డ్ డే లాస్ట్ రోజు వారు రావడం జరిగింది. మరి తనకు ప్రాబ్లం ఉన్నట్లు దైవజనునికి తెలియదు, కానీ పరిశుద్ధాత్మ దేవునికి మరుగై ఉన్నది ఏదీ లేదండి. మరి అంతమంది వేలాది మంది ప్రజల మధ్యలో దేవుడు తన బాధను గుర్తించి దైవజనులో ఉండి మన తనతో పేరు తన పేరుతో పిలవడం జరిగింది, లక్ష్మి అని. మరి దైవజనులు తనతో మరి నీకు ఈ ప్రాబ్లంతో నువ్వు బాధపడుతున్నావు, నీకున్న ఆ దేవాది దేవుడు ఆ ప్రాబ్లం నుంచి ఓవర్ బ్లీడింగ్ నుంచి నీకు విడుదలిస్తున్నాడు అని చెప్పినప్పుడు దైవజనులు తన కోసం ప్రార్థించినప్పుడు మరి ఒక బల ఆ బలహీనపరిచే దురాత్మ తనను వదిలేసి వెళ్ళిపోవడం జరిగింది. ఆ బిడ్డిస్తున్న సాక్ష్యం ఏంటంటే, దేవుడు నన్ను మెరాకిల్ ఫెస్టివల్స్లో లాస్ట్ దినాన నన్ను దర్శించాడు. మరి దైవజనులు నా కోసం ప్రార్థించినప్పుడు నా రిపోర్ట్స్ అన్నీ కూడా తారుమారు అయిపోయినాయి. మరలా నేను చెకప్కి వెళ్ళినప్పుడు ఇప్పుడు నార్మల్ రిపోర్ట్స్ వచ్చినాయని వారు సాక్ష్యం ఇస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొడతారా?